Welcome to my channel Parvathi. ఈరోజు నేను ఎంతో రుచికరంగా అలాగే ఎంతో ఆరోగ్యానికి మేలు చేసే కరివేపాకు పులుసు పెట్టి చూపిస్తాను మీకు. ఓకేనా? చాలా బాగుంటుంది. బెల్లం వేసి పెడతాం పులుసుది, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది కనుక మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక నెల అంతా ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది. చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. అయితే నేను ఏం చేస్తానంటే కరివేపాకు కొలత లెక్కన కాదు, ఇలా గుప్పుడుతోటి 2 గుప్పులు కరివేపాకు అండి. ఓకేనా? అయితే ఈ గరిటె చూసారా, ఈ గరిటెతో గరిటెడు ఉంటుంది అంతే నూనె, అంటే 4 స్పూన్లు కూడా ఉండదు. అంతే నూనె వేసి దీంట్లో మనం ఇలాగా కరివేపాకుని వేపుకోవాలి. అంటే క్రిస్పీగా అయ్యేంత వరకు వేపక్కర్లేదు, కరివేపాకులో పచ్చి అంతా పోయే వరకు వేపితే సరిపోతుంది. పసురుగా కనిపిస్తుంది కదా, ఇదంతా పోతే సరిపోతుంది. చమ్మగా ఉన్నా ఏమీ కాదు. ఓకేనా? దీన్ని చక్కగా ఇలా వేపుకోవాలి. ఈ కరివేపాకుని నీట్గా, ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, ఫ్రెష్గా వర్షం పడింది రాత్రి అంతానే తెచ్చేదని నేను తడి లేకుండా ఒక క్లాత్ మీద ఆరబెట్టాను. అసలు తడి ఉండకూడదు, తడి ఉంటే తొందరగా వేగదు. అయితే ఈ కరివేపాకు ఏపే లోపల మీకు విషయం చెప్తాను, దీనికి ఏం పడతాయో చెప్తాను చూడండి. ఈ గుప్పుడుతో 2 గుప్పులు కరివేపాకు కదా నిండుగా తీసుకున్నాను. ఇదిగోండి, ఇది దీనికి పప్పుల పొడి నేను ఎప్పుడు కూడా ఇలా ఆడి ఉంచుకుంటాను అనమాట. ఇలాంటి పులుసులకి ఏంటంటే ఒక చిన్న టీ గ్లాస్ ఉంటుంది కదా, చిన్న టీ గ్లాస్తో టీ గ్లాసుడు శనగపప్పు, ఒక టీ గ్లాసులో సగం మినపప్పు, టీ గ్లాసులో సగం ధనియాలు, అలాగే ఒక్క స్పూన్ మిరియాలు, ఒక్క స్పూన్ మెంతులు, ఒక్క స్పూన్ జీలకర్ర, తర్వాత ఎండుమిర్చి. దీనికి కారం ఎంతైతే పడుతుందో అంత కారం కూడా మిరపకాయలు ఇందులో వేసేసి ఆడేసుకున్నాం అన్నమాట. దోరగా వేపేసి పప్పులన్నీ కూడా ఇదిగోండి కరెక్ట్గా మనం టీ గ్లాస్తో గ్లాసున్నర వచ్చింది మొత్తం అంతా కలిపి పిండి, లేదంటే ఒక 2 గ్లాసులు ఉంటుంది అంతే. ఓకేనా? ఈ పిండి ఈ పొడి మనం ఈ పులుసులో వేస్తాం. లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. వర్షాలు పడుతున్నాయి కదా, మీరు చక్కగా ఇలా పులుసు కనుక చేసి ఇంట్లో పెట్టుకుంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, ఎందుకంటే స్వీట్ ఉంటుంది కదా. ఓకేనా? ఇక అన్నీ కూడా కొంచెం ఉజ్జాయింపుగా చెప్తున్నాను, మీరు ట్రై చేయండి. దీనికి సంబంధించిన చింతపండు కూడా కొంచెం ఎక్కువ పడుతుంది. ఇదిగోండి, చక్కగా మనం కడిగేసి 50 గ్రాముల కంటే ఎక్కువ, 100 గ్రాముల కంటే తక్కువ అలా అన్నమాట. అది నానబెట్టాను. దీన్ని మనం కొంచెం ఒక 10 నిమిషాలు పడుతుంది ఇది ఆగడానికి. ఇందులో తడి ఉంటుంది కదా, ఈ చెమ్మంతా పోయే వరకు మనం కొంచెం చక్కగా వేపుకోవాలి. వేపిన తర్వాత మీకు చూపిస్తాను చూడండి. చూసారా, కరివేపాకు 10 నిమిషాలు పట్టింది ఆగడానికి. ఇలా ఏగిపోతే సరిపోతుంది, క్రిస్పీగా అవసరం లేదు. ఓకేనా? ఇందులో పచ్చి అంతా కూడా పోయింది మనకి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పొళ్ళు ఉన్నాయి కదా, ఈ పొడి ఏదైతే ఆడామో ఈ పొడి, కారం కూడా మిరపకాయలు మిరియాలు వేసాం కదా, చాలా కారం ఉంటుంది. పులుసులో మనం కారం అనేది వేయం, ఎండుమిర్చి పచ్చిమిరపకాయలు వేస్తాం అన్నమాట. ఓకేనా? ఇదంతా ఒకసారి కలిపేసుకొని మనం దీన్ని కొద్దిగా చల్లారిన తర్వాత ఇదిగోండి చింతపండు ఆల్రెడీ నేను ఇలాగా రసం తీసి పక్కన పెట్టుకున్నాను. ఈ చింతపండు రసం వేసుకొని ఇది మనం గోరింటాకు ఎలా ఆడుకుంటామో అలాగే పేస్ట్ లాగా ఆడుకోవాలి. ఓకేనా? ఈ చింతపండు పులుసు వేసుకొని మనం ఇది ఈ పౌడర్లు కూడా ఇందులో వేస్తాం కదా, దీన్ని ఇప్పుడు మనం పేస్ట్ కింద ఆడుకుందాం. సామాన్లు గుర్తున్నాయి కదా మీకు. శనగపప్పు అదిని టీ గ్లాస్ శనగపప్పు, ఆ టీ గ్లాస్లో సగం ధనియాలు, సగం మినపప్పు, అలాగే తగిన ఎండుమిరపకాయలు, ఒక్క స్పూన్ జీలకర్ర, చిటికెడు మెంతులు, కావాల్సిన కారం సరిపడా ఎండుమిర్చి. కానీ గుర్తుపెట్టుకోండి, ఈసారి మళ్ళీసారి చేసినప్పుడు మీకు పోపులు కూడా వేసి ఎలా వేపాలో చూపిస్తాను. ఓకేనా? ఎన్ని పడతాయి మీకు చెప్తాను అప్పుడు. ఇప్పుడైతే ఉజ్జాయింపుగా చెప్తున్నాను కదా, ఎందుకంటే నేను పౌడర్ ఎప్పుడు కూడా ఎక్కువగా చేసి ఇంట్లో పెట్టుకుంటాను అన్నమాట. ఇది రెగ్యులర్గా నేను ఫ్రెండ్స్ దగ్గరికి అదే ఎక్కడికైనా చుట్టాల ఇంటికి వెళ్ళినా ఈ కరివేపాకు పులుసు నేను పెట్టింది చాలా ఇష్టపడతారు. అందుకనేసి పైగా హెల్త్కి సంబంధించింది కాబట్టి పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్తాను కాబట్టి వాళ్ళకి ఎప్పుడు రెగ్యులర్గా ఇది పట్టుకెళ్తూ ఉంటాను. అందుకనేసి నేను పొడి అప్పటికప్పుడు టైం సేవ్ అవుతుందని చేసుకుని అట్టే పెట్టుకుంటాను. 6 నెలల క్రితం పెట్టుకున్నాను నేను. ఎలా అయితే నేను పెట్టానో పౌడరే ఆడుకొని సేమ్ ఫ్లేవర్ పోకుండా అలానే ఉంటుందండి. ఓకేనా? మీకు చూపిస్తా చూడండి డబ్బా. ఈ డబ్బాతో డబ్బా చేసుకుంటాను నేను, ఎక్కువగా చేస్తూ ఉంటానండి నేను. ఈ కరివేపాకు పులుసు ఈ మధ్యన చేయట్లేదు. ఇదిగో డబ్బా చూస్తున్నారు కదా, ఇదిగోండి ఆ డబ్బాతో చేసి పెట్టుకుంటాను నేను. ఈ పౌడర్ కేజీ అర కేజీ పచ్చెనపప్పు అవన్నీ కలిపి చేసిన పౌడర్ ఆ డబ్బాతో సగం వచ్చిందన్నమాట. అలాగే ఇప్పుడు అప్పుడు పడితే అప్పుడు నేను ఇలా పెడతా ఉంటాను. ఓకేనా? మళ్ళీ సారి చేసినప్పుడు మీకు అంచనా తెలియాలంటే మీకు చేసి చూపిస్తాను మళ్ళీ. ఇప్పుడు మనం దీన్ని చింతపండు పులుసు చేసుకొని పేస్ట్ లాగా ఆడుకుందాం, మిక్సీ పడేద్దాం. ఇదిగోండి చక్కగా మనం ఆడేసుకున్నాం, మిక్సీ పట్టేసాము. మనం ఏదైతే పప్పులు పొడి ఉందో ఆ పొడి వేసుకొని మనం చింతపండు జ్యూస్ తీసి పక్కన పెట్టుకున్నాం కదా, అది వేసుకొని చక్కగా ఇలాగా మనం మెత్తగా ఇలాగా పేస్ట్ లాగా ఆడేసుకున్నాం కరివేపాకు. ఓకేనా? ఉప్పు అది మనం పులుసు మరిగేటప్పుడు వేద్దారు. ఇది చక్కగా మెత్తగా ఆడుకుంటే పులుసు చాలా బాగుంటుంది, తైనులాగా వస్తుంది. ఇడ్లీలోకి దోశలోకి కూడా చాలా బాగుంటుంది, చపాతీలోకి తినాలనుకుంటే ఇష్టమైన వాళ్ళు ఎలా నోట్లో కూడా తినేచ్చు. ఓకేనండి. ఇప్పుడు మనం దీనికి సంబంధించిన సామాన్లు ఏమేమి తీసుకోవాలో మీకు అన్నీ చూపిస్తాను. పులుసులోకి ఇక్కడ వరకు అయిపోయింది కదా, చింతపండు వేసేసాం మనం, కారం, పప్పులు, పప్పు పొడి అన్నీ కూడా కలిపి ఆడిన పేస్ట్ ఇది. అన్నీ కలిపేసి మనం పేస్ట్ కింద ఆడేసాం. ఇప్పుడు మనం పులుసులోకి ఏం కావాలో చూపిస్తాను. ఇదిగోండి పెద్ద ఉల్లిపాయ, ఒక ఉల్లిపాయ. ఓకేనా? మరి ఎక్కువ వేసుకోవద్దు, బాగా పెద్ద ఉల్లిపాయ అనమాట. ఎంత ఉల్లిపాయ ఉంది ఆ ఉల్లిపాయ ముక్కలు కోసేసాను. ఒక 5-6 పచ్చిమిర్చి చిన్న ముక్కల కింద కట్ చేశాను. పెద్ద ఎల్లుల్లిపాయ కచ్చపచ్చగా ఇలా మనం చిత్త కొట్టేసాను. జీలకర్ర బాగుంటుంది పులుసులో అనేది, పెద్ద స్పూన్తో స్పూన్ జీలకర్ర, ఒక 5-6 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, పోపులు అన్నమాట పులుసుకి. ఓకేనా? చక్కగా పెట్టుకోవచ్చు పులుసు. ఇప్పుడు పులుసు ఎలా పెట్టాలో పెట్టి చూపిస్తాను మీకు.
స్టవ్ వెలిగించుకున్నాం మనం ఇప్పుడు. కాకపోతే ఏంటంటే ఇందులో కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందండి పులుసులో. ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. ఎల్లుల్లిపాయ వేసుకోవాలి ఫస్ట్, దోరగా ఎల్లుల్లిపాయ వేసుకొని అప్పుడు పోపు వేపుదాం. మంచి కలర్ వచ్చే వరకు వేపాలి. వేపిన తర్వాత పోపులు వేద్దారు. ఎండుమిర్చి జీలకర్ర వేస్తాను. జస్ట్ ఒక్క ఏగు అలా వేగితే సరిపోతుంది, 10 సెకండ్లు. ఇప్పుడు మనం ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసుకున్నాం. వేసుకొని మంచి కలరు, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేసుకుంటారు. 100 గ్రాములు ఆయిల్ వేసానండి నేను. 100 గ్రాములు ఆయిల్ పడుతుంది. అప్పుడే ఫ్లేవర్ స్టార్ట్ అయిపోయింది. ఎల్లుల్లిపాయలు బాగా ఏగినాయి కదా, పచ్చి కరివేపాకు ఫ్రెష్గా ఉంది, మంచి ఫ్లేవర్ అన్నమాట, సువాసన. దీన్ని మనం ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకొని, అలాగే ఉప్పు వేసుకొని, కొంచెం పసుపు ఉప్పు వేసుకొని మనం కొద్దిగా ఉప్పు కొంచెం పసుపు వేసుకొని మంట ఆయిల్లో పెట్టుకొని, ఆయిల్ ఎక్కువ వేసాం కదా మాడదు, చక్కగా ఆయిల్లో పెట్టేసుకొని మంచి కలర్ వచ్చే వరకు వేపుకుందారు. వేగిన తర్వాత మళ్ళీ చూపిస్తాను మీకు. ఈ లోపల బెల్లం వేసుకుందాం, బెల్లం కోరుకుందారు. చూసారా కలర్ మారినాయి కదా, 80% చక్కగా ఉల్లిపాయ వేగిపోయింది. ఇప్పుడు మనం ఏదైతే పేస్ట్ ఉంది కదా ఆడింది, ఇందులో వేసేసుకుందాం. ఇందులో వేసేసుకొని అలాగే ఇదిగో 50 గ్రాములకి పైనే, 100 గ్రాములకి తక్కువ, ఓకేనా, వేసేసుకుందాం. వేసుకుని చక్కగా దీన్ని ఇలాగా వేపుకోవాలి దగ్గరికి. మనం ఇందులో వాటర్ అది ఇంకేమీ వేయమండి. కొద్దిగా ఒక రెండు ఒక చిన్న టీ గ్లాసులో సగం పడుతుంది అంతే వాటర్, ఎక్కువ అసలు వాటర్ వేయం. దీన్ని మాత్రం బాగా ఇలా ఏగనివ్వాలి. ఈ బెల్లం కరిగిపోయి చక్కగా కొంచెం జిగుమానం వస్తుంది కదా, బెల్లం కరిగితే కొంచెం పాకం వస్తుంది కదా, అప్పుడు వరకు కూడా దీన్ని మనం ఏగనివ్వాలి. ఇప్పుడు మనకి మ్యాక్సిమం కారం సరిపోద్దండి. ఎండుమిర్చి ఎక్కువ వేసాము, అలాగే పచ్చిమిర్చి కారంగా ఉన్నాయి, అలాగే పౌడర్లో కూడా మనం పప్పుల పౌడర్లో కూడా ఎండుమిర్చి వేసాం కదా. ఇది ఉడుకుతూ ఉంటే ఈ ఎండుమిర్చి పచ్చిమిర్చిలోంచి ఉన్న కారం అంతా బయటికి కలిసిపోద్ది అనమాట, మొత్తం దిగిపోద్ది కాబట్టి కారం మనకి సరిపోతుంది. చాలకపోతే కొంచెం వేద్దారు. కారం తక్కువ వేసుకుంటేనే పిల్లలు ఎక్కువ తింటారు. తర్వాత ఇందులో స్వీట్ ఉంటుంది కదా బెల్లం, బెల్లం ఇంత అంత లేదు, మీరు పిల్లలు ఇష్టంగా తింటారు కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకోండి. 100 గ్రాములు బెల్లం వేసుకుని ఏమి కాదు.
అది ఉండడం వల్ల ఏంటంటే పిల్లలు స్పూన్తో తినిపించినా తింటారు చిన్నపిల్లలు కూడా, అంత బాగుంటుంది ఇది. దీన్ని మనం చక్కగా అలాగే మూత అది పెట్టక్కర్లేదు, ఏపుదాం. ఏపిన తర్వాత ఒక 5 నిమిషాల తర్వాత మళ్ళీ చూపిస్తాను మీకు. ఇదిగోండి, బెల్లం అంతా కరిగిపోయింది చూసారా చక్కగా ఎలా ఉందో. అయితే ఇప్పుడు మనం ఏం చేస్తామంటే, ఇందాక చింతపండు పిసికాం కదా పులుసు, అందులో కొంచెం పులుసు మిగిలిపోయింది. వాటర్ బదులు ఈ పులుపు వేసేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? వేసేసుకుని ఇప్పుడు మనం అంతా కలిపేసి ఒక్కసారి ఉప్పు కారం చూసేసుకుని, ఆల్రెడీ నేను చూసాను, నాకు సరిపోయింది. దీన్ని మనం చూసారా ఎంత ఆయిల్ వేసినా ఆయిల్ సరిపోలేదు, ఆయిల్ ఇంకా పడుతుంది. ఇంకో కొంచెం వేసేసి నేను మూత పెట్టేస్తాను. మూత పెట్టేసి మంట మీడియం సైజులో పెట్టుకుని చక్కగా స్థాయిగా ఒక 5-6 నిమిషాలు ఉడికిన తర్వాత మళ్ళీ ఒకసారి చూసుకొని మళ్ళీ సిమ్లో పెట్టి ఒక 5-6 నిమిషాలు ఉంచాలన్నమాట. ఈసారి ఇక్కడి నుంచి ఉడకడం ఎంత ఉడికితే అంత టేస్ట్ వస్తుందన్నమాట. ఇది బాగా దగ్గర కావాలి ఇది. ఓకేనా? మీకు పచ్చికారం వేసుకుంటే కొంచెం బ్లాక్గా కలర్గా వస్తుంది. నేను పచ్చికారాలు వేయను కాబట్టి. ఓకే, ఇప్పుడు మనం దీన్ని చక్కగా మూత పెట్టేసుకుందాం. తర్వాత వేసుకోవచ్చు, ఆయిల్ ఎప్పుడైనా వేసుకోవచ్చు. మీడియం సైజులో పెట్టుకొని మూత పెట్టేసుకుందాం. ఇదిగోండి, ఒక టీ గ్లాస్ ఆయిల్ మళ్ళీ పోసాను నేను. ఓకేనా? పోసి దీన్ని ఒకసారి మూత పెట్టాను కదా ఇందాక, ఒక 2 నిమిషాలు ఉడికిన తర్వాత దీన్ని కొంచెం ఆయిల్తో ఉడికితేనే బాగుంటుంది అనేసి కొద్దిగా మళ్ళీ ఆయిల్ వేసాను అనమాట. ఇప్పుడు చక్కగా ఉడికిద్దాం. కొత్త కొత్తలాడుతూ ఉడుకుతుంది అనమాట. బొబ్బులు బొబ్బులు కింద వస్తున్నా చూసారా, చక్కగా ఉడుకుతుంది. మంట మాత్రం ఐలో పెట్టద్దు, మీడియం సైజులో పెట్టుకొని ఉంచుకోవాలి. 5 నిమిషాల తర్వాత చూద్దాం. చక్కగా పులుసు చూసారా ఎంత సువాసన అంటే పులుసు మంచి సువాసన అండి. మొత్తం 3 ఇళ్ళకి వస్తుంది ఈ స్మెల్. మన ఇటుపక్క ఇటుపక్క ఇల్లు ఉంటాయి కనుక చక్కగా 3 ఇళ్ళకి వస్తుంది ఈ స్మెల్, అంత బాగుంటుంది. కొద్దిగా మనం ఇప్పుడు ఇంగ వేసుకుందాం. ఇందాకే వేయచ్చు, పర్వాలేదు, ఇంగువ ఎప్పుడు వేసుకున్నా ప్రాబ్లం కాదు. ఓకేనా? కొంచెం ఇంగువ వేసుకొని మళ్ళీ కలుపుకొని, ఇంకా అవ్వలేదు పులుసు, ఇంకా 2 నిమిషాలు 3 నిమిషాలు ఉంచాలి. ఇంకొక 5 నిమిషాలు సిమ్లో ఉంచాలి. అంటే ఎక్కువ నిలవ ఉంటుంది కదా, అలా ఉంచితేనే పులుసు బాగుంటుంది.
ఇప్పుడు హడావిడిగా ఐలో పెట్టేసాం అనుకోండి, అడుగును మాడిపోయి పులుసు స్మెల్ మారిపోతుంది, టేస్ట్ మారిపోతుంది. అందుకనే స్థాయిగా దగ్గర దగ్గర అరగంట పడుతుంది ఈ పులుసు అవ్వడానికి మనకి. మళ్ళీ మూత పెట్టుకున్నాం. ఈసారి కొంచెం అలా పెట్టుకుంటే ఆవిరి పట్టకుండా ఉడుకుతుంది. మళ్ళీ సిమ్లోనే ఉంచేసుకుని ఇంకొక 5 నిమిషాల తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఉప్పులు కారాలు అన్నీ సరిపోతాయి. టోటల్గా చూసారా, చక్కగా ఆయిల్ అది ఎంత పైకి తేలింది. అది చూడండి, చక్కగా జాములాగా ఉంటుందండి. ఇది ఇడ్లీలోని దోశల్లోని వేసుకోవచ్చు. ఆయిల్ ఎక్కువ ఉందని అనుకోవద్దు, ఎందుకంటే ఈ ఆయిల్ లేకపోతే ఈ పులుసు బాగోదు, అలాగే నిలవ కూడా ఉండదు. మీకు కావాలంటే మీరు పులుసు అంతా మనం ఏదైనా బాటిల్లో చల్లారిన తర్వాత ఒక డబ్బాలో వేసుకుంటాం కదా, ఆ పైన వచ్చిన ఆయిల్ తీసేసుకొని, కరివేపాకు నుంచి వచ్చింది కషాయం కాబట్టి ఇది కరివేపాకు పులుసులోదే కదా, ఇది హెల్త్కి మంచిదే కదా, ఏదైనా పులుసులు మరిగినప్పుడు అందులో వేసేసుకోండి. కానీ ఆయిల్ లేకపోతే మాత్రం అస్సలు బాగోదండి పులుసు. ఆయిల్ కంపల్సరీ ఉండాలి. ఓకేనా? ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇదిగోండి, ఫైనల్గా కరివేపాకు పులుసు రెడీ. ఓకేనా? మీరు కూడా ట్రై చేస్తారు కదా. ఒక్కసారి నేను ఎలా అయితే పెట్టానో సేమ్ మీరు కూడా అలా ట్రై చేసి చూడండి. ఇది ఒక నెల వరకు అస్సలు పాడవదు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 2 నెలలైనా ఉంటుంది. కానీ నిజంగా ఒక్కసారి దీని రుచి మరిగారంటే ఇది వారం కాదు కదా, 4 రోజుల్లోనే తినేస్తాం, అంతా బాగుంటుంది. నడుస్తూ నడుస్తూ కూడా మా ఇంట్లో స్పూన్తో తినేస్తూ ఉంటారు దీన్ని. చక్క జామ్ లాగా ఉంటుంది, బెల్లం వేస్తాం కదా, చాలా టేస్ట్గా ఉంటుంది. ఓకేనా? దీనికి సంబంధించిన వీడియో అంతా చూసి మీరు ఒక్కసారి ట్రై చేయండి. మీకు నచ్చితే ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మునగాకు పులుసు కూడా పెడతాను నేను ఛానల్లో. ఓకేనా? ఈ వారంలో మునగాకు పులుసు కూడా పెట్టి చూపిస్తాను మీకు. సేమ్ ఇది ఎలా పెట్టానో సేమ్ అది కూడా అలా పెట్టి చూపిస్తాను. కొన్ని మార్పులు ఉంటాయి అంతే, సేమ్ ఇలాగా ఉంటుంది. ఓకేనా? ఇంకా టేస్ట్గా ఉంటుంది అది. అది కూడా చూస్తూ ఉండండి ఛానల్. చూస్తుంటే మీకు రెగ్యులర్గా రోజు విడిచి రోజు, రోజు విడిచి రోజు ఏదో కొత్త వంటలో ఆరోగ్యకరమైన ఓ తక్కువ ఖర్చుతో ఎక్కువ మంది తినేది, ఎక్కువ హెల్తీగా ఉండే అన్నీ కూడా నేను పెడుతూ ఉంటాను వీడియోలోని. ఓకేనా? చూస్తూ ఉండండి.